సమాజంలో సామాజిక స్పృహ పెంపొందిస్తూ ప్రతి మనిషి సాటి మనిషికి అండగా నిలిచేలా చేయడమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన P4 కార్యక్రమ లక్ష్యమని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. అదేవిధంగా పెదవేగి మండలం మొండూరు గ్రామంలో బలుసు దీపు శ్రీనివాస్ జన్మదిన వేడుకలను పేద ప్రజల ప్రయోజనార్థం మేలు కలిగించేలా నిర్వహించడం ఎంతో అభినందనీయమని, తమ బాబు జన్మదిన వేడుకలంటే 5 స్టార్ హోటల్లో జిగేల్మనే లైటింగ్ల మధ్య చేసే అవకాశం ఉన్నా కూడా అలా కాకుండా వందల మంది పేదల జీవితాల్లో వెలుగు పంచేలా సేవా కార్యక్రమాలను నిర్వహించిన బలుసు లక్ష్మణ రమేష్, దివ్యశ్రీ దంపతులను ప్రత్యేకంగా అభినందిస్తున్నానని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేదిక వద్ద చిరంజీవి బలుసు దీపు శ్రీనివాస్ను ఆశీర్వదిస్తూ దెందులూరు ఎమ్మెల్యే కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం బాబుకు స్వయంగా కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తన పుట్టినరోజు కార్యక్రమం ద్వారా ఎంతో మంది పేదల జీవితాల్లో ఆనందం నింపుతున్న దీపు శ్రీనివాస్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని దేవుణ్ణి మనసారా కోరుకున్నట్లు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ సందర్భంగా ప్రముఖ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా ఉచిత వైద్య శిబిరంలో గ్రామానికి చెందిన వందలాది మంది ప్రజలు పాల్గొని ఉచిత వైద్య సేవలను అందుకున్నారు. ఆంధ్ర హాస్పిటల్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన జనరల్ ఓపీ విభాగంలో 387 మంది ప్రజలు పాల్గొని ఆరోగ్య చికిత్సలు చేయించుకోగా వారికి అవసరమైనటువంటి మందులను కూడా వైద్య శిబిరంలో భాగంగా ఉచితంగా అందించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో Denduluru market yard committee chairman Garapati Ramasita, Pedavegi మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈడ్పుగంటి అనిల్, టీడీపీ నాయకులు మేడికొండ ప్రసాద్, గ్రామ పార్టీ అధ్యక్షులు బలుసు శ్రీనివాస్, టీడీపీ దెందులూరు నియోజకవర్గ కన్వీనర్ బలుసు సుజన్, యూనిట్ ఇన్ఛార్జీలు ఆళ్ల కార్తీక్, చేకూరి భగవాన్ సహా పలువురు కూటమి నాయకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దీపు శ్రీనివాస్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా మాకు మా అందరికీ వికలాంగులైన మా అందరికీ బళ్ళు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని అందరికీ.
ఈరోజు దీపు శ్రీనివాస్ యొక్క బర్త్డే, 15వ బర్త్డే సందర్భంగా రమేష్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే శాశ్వత వికలాంగత్వం ఉందో వాళ్ళందరికీ కూడా 3 చక్రాలు ఛార్జింగ్ బండిని ఒక్కొక్కటి 40,000 వర్త్ చేసేటువంటి బండిని మరి ఉచితంగా ఇవ్వటం మన మండూరు గ్రామంలో చాలా సంతోషం. ఈరోజు 7 అంటే సుమారు 3 లక్షల రూపాయలు విలువైనటువంటి ఈ యొక్క బళ్ళు ఇవ్వటమే కాకుండా మెగా మెడికల్ క్యాంపుని పెట్టి అన్ని రకాల వైద్య పరీక్షలు, మందులు, స్క్రీనింగ్ చేయటం, టెస్టింగ్ చేయటం అంతా కూడా మరి ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి గ్రామ పెద్దలకు, మా కూటమి నాయకులకు, గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను.